డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా అష్టకర్మలలో శుక్రకర్మ రిజిస్ట్రీ పొందినటువంటి అమ్మాయిలు, అది కూడాను టీనేజీకి వచ్చినటువంటి అమ్మాయిల్ని తల్లిదండ్రులు కాపాడుకోవడం ఎలా, అదేవిధంగా ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ పొందినటువంటి ఆడబిడ్డలు తమను తాము రక్షించుకోవడం ఎలా అన్న అంశాల్ని మనము ఈరోజు కూలంకషంగా చర్చించబోతున్నాం. జనరల్గానే శుక్రకర్మ రిజిస్ట్రీ అని మనము గుర్తు తెచ్చుకుంటే మనకు తెలిసే విషయాలు ముఖ్యంగా మూడు నాలుగు విషయాల్ని మనం ఇందులోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అది ఏమిటంటే, ఒకటి వివాహము, రెండు ఎంటర్టైన్మెంటు, మూడొచ్చి అలంకరణ, ఆడంబరమైనటువంటి అలంకరణ, నాలుగవది ఏమిటంటే విచ్చలవిడితనం, జాలీగా, హ్యాపీగా, క్యాజువల్గా, ఒక విధమైనటువంటి ఏమంటారు టేక్ it ఈజీగా జీవించేసేయాలి, ఏది కానీ మాకు పట్టనట్లుగా ఉందాము అన్నటువంటి ఆలోచన. ఇన్ని అంశాలు మనకి ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ పొందినటువంటి అమ్మాయిల్లో కానీ లేదా అబ్బాయిల్లో కానీ కనబడుతుంది. కానీ మోస్ట్లీ అబ్బాయిలు ఏదో ఒక విధంగా పబ్బం గడుపుకుని వెళ్ళిపోతున్నారు, కానీ అమ్మాయిలు మాత్రము చాలా ఇరుకున పడిపోతున్నారు. నేను పై చెప్పినటువంటి విషయాలలో సమస్యని కొని తెచ్చుకునేవారు కొంతమంది అయితే, ఫోర్స్డ్గా బలవంతంగా కూడాను ఆ యొక్క ఉచ్చులో పోయి చిగులుకునేవారు మరికొంతమంది. అది ఎలాగో మనము ఈ వీడియో ద్వారా చూస్తాం. అదేంటండి శుక్రకర్మ రిజిస్ట్రీ అంటున్నారు అంటే మీకు తెలుసుంటుంది, శుక్రకర్మ రిజిస్ట్రీ పొందినటువంటి వారు ఈ ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది ఉన్నా కానీ వారు పుట్టినటువంటి రాశి పడిన నక్షత్రం కావచ్చు, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కావచ్చు, లగ్నాధిపతి పడిన నక్షత్రాలు వారి జాతక చక్రాల్లో పరిశీలించినప్పుడు ఆరుద్ర, చిత్త, శ్రవణ ఈ మూడు నక్షత్రాలలో ఏ ఒక్కటి ఉన్నా కానీ వారిని శుక్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు అంటాం. అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు. దాంతోపాటు ఏ లగ్నమైనా కావచ్చు, ఆ లగ్నములో ఉండి మూడవ భావముతో సంబంధపడడం అంటే ఒకటి మూడు సంబంధం. అదేవిధంగా మిథున రాశి మిథున లగ్నానికి చెందినటువంటి వారుగా కూడా మనం లెక్కలోకి తీసుకోవచ్చు. అయితే ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది వందల కోట్ల జనాభాలో ఒక డెబ్బై ఐదు కోట్ల మంది ఈ యొక్క శుక్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు ఉండొచ్చని మా అంచనా. అయితే ఒక కుటుంబంలో ఆరుద్ర నక్షత్రంలో ఎవరైనా పుట్టి ఉంటే అదే వంశంలో అదే కుటుంబ పరంపరలో చిత్తా నక్షత్రం కానీ శ్రవణ నక్షత్రం కానీ ఉంటుంది. కానీ మీకు ఇంతవరకు తెలిసినటువంటి జ్యోతిష్య పరిజ్ఞానం ఏమిటంటే రాశి పడిన నక్షత్రం వరకే మీరు చూసి అలవాటు పడిపోయినారు. కానీ ఒక జాతక పరిశీలన చేసేటప్పుడు రాశి పడిన నక్షత్రంతో పాటు లగ్న పాయింట్ కూర్చున్నటువంటి నక్షత్రము, లగ్నాధిపతి తీసుకున్న నక్షత్రాలు కూడా ఇంపార్టెంటే. అందుకని ఈ మూడు అంశాలని తీసుకుని మాత్రమే మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా జాతక పరిశీలన చేస్తాం. అంతవరకైతే మీకు అర్థమై ఉంటుంది. కానీ నేను చెప్తున్నటువంటి విషయాలు ఏమిటంటే, ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి అమ్మాయిల విషయంలో తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు వారు ఒక ఏజ్ అటెంప్ట్ చేసిన తర్వాత కానీ లేదా ముందుగా కానీ ఏ విధంగా వాళ్ళని కాపాడుకోవాలి అనేది మనం చర్చిస్తున్నాం. అందులో ముఖ్యంగా డ్రెస్ కోడ్ అనేది మనం చూడాలి. ఈ అష్టకర్మలలో మిగిలినటువంటి ఏడు కర్మ రిజిస్ట్రీలో ఉన్నటువంటి అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు, ఎవరైనా కానీ డ్రెస్ వేసుకునే విషయంలో కొద్దిగా వ్యత్యాసంగా ఉన్నా కానీ పెద్దగా ఈ ప్రకృతి వారికి చెడ్డ చేయదు. కానీ ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు, ఒకటి మూడు కాంబినేషన్ ఉన్నటువంటి వారు, మిథున రాశి మిథున లగ్నానికి చెందినటువంటి వారు వల్గర్ డ్రెస్సెస్ అనేవి వేసుకోవడం వల్ల ఇతరులకి వీరిని చూసిన వెంటనే అదొక రకమైనటువంటి సెక్షువల్ సంబంధమైన ఫీలింగ్స్ కలగడం వల్ల అధిక పక్షములో ఫోర్స్డ్గా కానీ లేదా వీరే వెళ్ళి వారి వలలో పడిపోవడము, అరాచకాలు జరగడానికి ఈ ప్రకృతి అనేది సపోర్ట్ చేస్తూ ఉంది. ఇది మనం చుట్టూ జరుగుతున్నటువంటి సంఘటనలు చూసినట్లయితే అర్థమైపోతుంది. అయితే ఇక్కడ ఎవరిది తప్పు అంటే మొదటిది తల్లిదండ్రులది తప్పు. తల్లిదండ్రులకి ఆడబిడ్డలుగా పుట్టినప్పుడు ఆ ఆడబిడ్డలు ఒకవేళ ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల్లో ఉన్నప్పుడు వారికి స్వతంత్రం లేదా, వారికి ఇష్టమైన బట్టలు వేసుకోవడానికి కూడాను వారికి హక్కు లేదా అని మీరు క్వశ్చన్ వేయొచ్చు. హక్కు ఉంది. వారి వారి ఆశను బట్టి, వారి వారి కోరికలను బట్టి, వారి యొక్క మనసు స్థితిని బట్టి డ్రెస్ వేసుకోవచ్చు. కానీ పెక్యులర్గా ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ పొందినటువంటి వారు ఈ విధమైనటువంటి వల్గర్ డ్రెస్లు అంటే కొంతమంది స్లీవ్లెస్గా వేసుకోవడం కానీ, లేకపోతే అనేక చోట్ల ఓపెన్ అయినట్టుగా వీరు ఎక్స్పోజ్ అంటారు మామూలుగా ఆ భాషలో, అలా చూపడం వల్ల ఏమవుతుందంటే ఇతరులకి వారి పట్ల ఉన్నటువంటి ఆలోచనల్లో తేడా రావడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి వినయంగా తెలియజేసే అంశం ఏమిటంటే, మిగిలిన సూర్యకర్మ, చంద్రకర్మ, కుజకర్మ, బుధకర్మ, గురుకర్మ, శనికర్మ, రాహుకర్మ రిజిస్టర్లో పుట్టినటువంటి వారి పట్ల ఇతరులకి ఒకవేళ డ్రెస్లో వాళ్ళు డ్రెస్ సంబంధమైన విషయంలో వల్గర్గా వేసుకున్నా, కొద్దిగా అటు ఇటు ఉన్నా కానీ పెద్దగా ఎదుటి వ్యక్తుల నుంచి అలాంటి ఫీలింగ్స్ కనబడట్లేదు. కానీ ఈ ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల్లో పుట్టినటువంటి అమ్మాయిలు జీరో టు ఫైవ్ కావచ్చు, లేదా ఫైవ్ టు టెన్ కావచ్చు, టెన్ టు ఫిఫ్టీన్ కావచ్చు, ఫిఫ్టీన్ టు నెక్స్ట్ వచ్చే ఏజీలో ఉన్నటువంటి అమ్మాయిలు కావచ్చు, వాళ్ళు కాలేజీ విషయంలో కానీ, స్కూల్ విషయంలో కానీ, ఫంక్షన్లో కానీ, లేదా బర్త్డే ఫంక్షన్లో కావచ్చు, ఒక మామూలు ఏదో ఒక సెలబ్రేట్ సెలబ్రేషన్ జరుగుతున్నప్పుడు వేసుకునే బట్టల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటే తప్ప వారి పట్ల ఎదుటి వారి యొక్క దృష్టిని మనం మరల్చలేం. ఇంత పరిస్థితిని ఎదుర్కోవడానికి కారణం ఏంటంటే వీరు మొదటే శుక్ర కర్మ అంటే ఆడంబరంగా ఉండడం, మంచి డ్రెస్ వేసుకోవడం, నీట్ అండ్ క్లీన్గా ఉండడం, ఇలాంటివి ఆటోమేటిక్గా పుడతాయి. అంటే ఏమిటంటే ఇక్కడ ప్రకృతి మనకు పాజిటివ్ని ఇస్తుంది, నెగిటివ్ని ఇస్తుంది. మనం అందంగా, చక్కగా, జాలీగా, క్యాజువల్గా, టేక్ it ఈజీగా, హ్యాపీగా, ఒక అందరిలోనూ ఫ్రీ ఫ్రీగా అంటే లిబర్టీగా ఉండాలని కోరుకునే వారు ఎవరైనా ఉంటారంటే ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారు కాదంటం లేదు. కానీ అది ఎదుటివారు ఒక అమ్మాయిని, ఒక స్త్రీని ఎదుటివారు చూస్తుంటే నమస్కారం పెట్ట బుద్ధి పుట్టాలి కానీ వారి పట్ల అదొక రకమైనటువంటి సెక్షువల్ ఫీలింగ్స్ని క్రియేట్ చేసే విధంగా ఈ డ్రెస్ కానీ ఈ ఆభరణాలు అలంకరణలు ఉండకూడదు. అలా ఉండడం వల్ల మనం రోజు టీవీలో చూస్తున్నాం, పేపర్లో చదువుతున్నాము, వార్తల్లో ఎక్కుతున్నటువంటి ఇలాగ అరాచకానికి గురైనారు, సెక్షువల్ అబ్యూస్ జరిగింది, ఇలాగ నలుగురు ఐదు మంది గ్రూప్గా ఇలాగ చేశారు అని ఎక్కడ జరుగుతుందంటే అమ్మాయి జాతకాన్ని ఎత్తి చూసినట్లయితే వారికి ఖచ్చితంగా ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాలు ఒకటి మూడు కాంబినేషన్ కనబడుతూ ఉంది. అంటే ఇవన్నీ కూడా మనం పరిశోధనాత్మకంగా అనేకమైన జాతకాలను చూడడం, అదేవిధంగా చిన్న పిల్లలప్పుడే కుటుంబ పరంపరలో వారికి వాయు వారసులు కూడా లేకుండా ఇలాంటి చిన్న బిడ్డల్ని వారి యొక్క శీలాన్ని చిదిమేస్తున్నటువంటి సంఘటనలు ఈ యొక్క శుక్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి కుటుంబ పరంపరలోనే జరుగుతుంది. కానీ దీనిని బయటికి అందరూ బయటికి చెప్పుకోలేరు. తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, మా అమ్మాయికి ఇలా జరిగింది, ఇలా అయిందనేసి ఎవరు చెప్పుకోరు. కానీ అలాంటి సంఘటనలు అరుదుగా మా దగ్గరికి వచ్చినప్పుడు మేము వారి యొక్క జాతకాలని పరిశీలించినప్పుడు ఇది ఒక మెసేజ్గా ప్రపంచానికి తెలియజేస్తే ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి ఆడబిడ్డలు చాలా జాగ్రత్తగా ఉంటారేమన్న ఉద్దేశంతో మనం చేస్తున్నాం. అదేవిధంగా వివాహానికి వచ్చే సమయానికి ఇది ఆఫ్టర్ మ్యారేజ్ ఎలాగ దెబ్బతింటా ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి వివాహ విషయంలో తీసుకోవాల్సినటువంటి కార్మిక్ రిజిస్ట్రీ ఎవరిదంటే శుక్రకర్మ రిజిస్ట్రీ. వివాహము లేట్ అవ్వడము, వివాహం లేకుండా పోవడము, వివాహమే వద్దనుకోవడము, వివాహానికి ఇష్టం లేకుండా పోవడము, అనేకమైన క్వరీస్ ఉండడము, లేదా క్విక్ మ్యారేజ్ జరిగిపోవడం, ఇవన్నీ కుజకర్మ కిందకు వస్తాయి, కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాల కిందకి. కానీ శుక్రకర్మ రిజిస్టర్ అయినటువంటి ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాలు ఒకటి ఏడు భావాధిపతులతో సంబంధపడము, రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి తీసుకోవడం కానీ ఉంటే ఆఫ్టర్ మ్యారేజ్ దెబ్బతింటా ఉన్నారు. ఎలాగ దెబ్బతున్నారు? వీళ్ళ చేతులతో వీళ్ళే వాళ్ళ చెత్త వాళ్ళ తల మీద వేసుకుంటున్నారు. ఎలాగంటే ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి అమ్మాయిలు కాలేజీకి పంపించినా, స్కూల్స్కి పంపించినా, లేదా యూనివర్సిటీకి పంపించినా ఏం చేస్తారంటే సెలెక్ట్ చేసుకునే విధానంలో, అంటే స్వతంత్రంగా వారు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర పెరిగినా కానీ remaining seventy years seventy five years hundred years age చేసుకునే వయసు కంప్లీట్గా ఆయుష్ వేసుకున్నా కానీ డెబ్బై ఐదు సంవత్సరాలు నేను అతనితోనే కదా బతకాలి, జీవించాలని వీరు సెలెక్ట్ చేసుకోవడంలో తప్పు తప్పు లేదు, లవ్ చేయడంలో తప్పు లేదు, ప్రేమించి ఇష్టపడడంలో తప్పు లేదు. కానీ వీరు చేసే పొరపాటు ఏమిటో తెలుసా మీకు? ఎవరైతే బ్యాడ్ బాయ్గా ఉంటారో, ఎవరైతే రౌడీ సెటప్లో ఉంటారో, ఎవరైతే అబద్ధాలు చెప్తారో, ఎవరైతే కోతల రాయలుగా ఉంటారో వాళ్ళు వల్లలోనే పడిపోతున్నారు. ఎవరు? ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాలు. ఒక పది మంది ఉన్నటువంటి ఆడపిల్లల గ్రూపులో ఎవరికి శుక్రకర్మ ఉందనేసి మన డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా ఉన్నటువంటి ఎవరిని అడిగినా ఊరిక పైన చూసి చెప్పేయగలరు. కారణం ఏంటంటే మేము పరిశోధనాత్మకంగా చూస్తుంటాం.
అంటే వారి జాతకాలు చూడాల్సిన అవసరమే లేదు. ఒక పది మంది గ్రూప్గా ఉన్నారండి అమ్మాయిలు, ఒక టీనేజ్ అమ్మాయిలు ఒక చోటికి వెళ్తున్నారు, లేదా ఒక ఫంక్షన్లో కనబడుతున్నారు, ఒక కాలేజీ గ్రూప్లో ఉన్నారు, ఒక టూర్కి వెళ్తున్నారంటే వాళ్ళకి ఎవరికి శుక్రకర్మ ఉందని ఈజీగా అట్టే చెప్పేవచ్చు. అలాంటి పరిస్థితి మనకు డిఎన్ఏ ఆస్ట్రాలజీలో అనుభవం రావడం వల్ల వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళని ఏ విధంగా మనము మేనేజ్ చేయాలి, వాళ్ళ మైండ్ సెట్ని ఎలా మార్చాలి? ఉదాహరణకి ఒక అమ్మాయి ముందర ఒక మంచి బాలుణ్ణి, ఒక చెడ్డ బాలుడు అంటే ఒక బాయ్ అనుకుందాం, నిలబెడితే అందులో వారు ఒకవేళ వాళ్ళు ప్రపోజ్ చేయాలంటే ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు తెలుసా? చెడ్డ బాయ్నే సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ విషయంలో మనం గమనించాలంటే they want to change the boy the bad boy into good boy అని అనుకుంటుంటారు. అంటే వాళ్ళు ఏమనుకుంటారు, నేను బ్యాడ్ బాయ్ని కూడాను గుడ్ బాయ్గా మార్చేస్తాను అంటే that means they don't want good boy, they want to change the bad boy into good boy. అలాంటి పరిస్థితిలో వీళ్ళు ఉంటారు. వీళ్ళ మనస్థితి బాగా అర్థం చేసుకోండి. అంటే శుక్రకర్మారిష్టి ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారంటే మోస్ట్లీ అలాగే ఉన్నారు. అంటే అర్థం ఏమిటి, వీళ్ళు ఒకవేళ వివాహం జరిగింది, వివాహం జరిగిన తర్వాత కూడాను వాళ్ళ వాళ్ళ యొక్క బాయ్ ఆ బాయ్ ఫ్రెండ్ కావచ్చు, హుడ్ బి హబ్బీ అంటారు, ఇలాగా హస్బెండ్ అంటారు, లేకపోతే పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, వాళ్ళు ఎన్ని తప్పిదములు తప్పిదములైనా చేయని, ఎన్ని తప్పిదములైనా తప్పిదములు చేస్తూ ఉండని, కానీ వాళ్ళని క్షమించి వదిలేస్తారు. టేక్ it easy అని తీసుకుంటారు. ఆ పర్వాలేదులే, ఏం కాదులే, చేంజ్ చేస్తాంలే, I will change him అనేసి, అతన్ని మార్చుకోగలం అనేసి గమ్ముంటారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసి వదిలేయడం వదిలేయడం వల్ల వీరు డ్యామేజ్ అవుతూనే ఉంటారు, జీవితంలో విమర్శలకు గురి అవుతుంటారు, అనేకమైనటువంటి ఇబ్బందులకి గురి అవుతూనే ఉంటారు. ఇది వివాహ విషయంలో. వివాహం అయిన తర్వాత ఇంకొక వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి విషయం మీకు చెప్తాను. శుక్రకర్మ రిజిస్ట్రీలో బిడ్డలు, ఆడబిడ్డలు చేసే చెడ్డ పని ఒకటి ఉంది. అదేంటంటే పెళ్ళి అయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అత్త కానీ మామ కానీ ఆడబిడ్డలు కానీ ఎంత హరాస్మెంట్ అయినా చేయని, వాళ్ళని ఎంతగానో హింసించని, దాని తల్లిదండ్రులకి చెప్పి ఇలా జరుగుతుంది, నాకు కష్టం ఉంది, నాకు బాధ ఉందని చెప్పనే చెప్పరు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడే కుంగి కుషించిపోతుంటారు. అది చాలా బ్యాడ్ అనమాట. ఒక ఘోరమైన సంఘటన జరుగుతూ ఉంది, అమ్మాయి శీలాన్ని దూషిస్తున్నారు, అమ్మాయి మీద నిందలేస్తున్నారు, అనవసరమైనటువంటి ఒక ఊబిలో దించేస్తున్నారు. కానీ ఆ బిడ్డ ఎప్పుడైతే ఈ శుక్రకర్మారిష్టి కలిగి అత్తగారింటికి వెళ్తుందో ఒకవేళ మామే హరాస్మెంట్ చేస్తుంటాడు. అనవసరమైన కొంతమంది ఉన్నారు, తండ్రి వలె చూసుకోవాల్సినటువంటి, అంటే ఒక బిడ్డ వలె చూసుకోవాల్సినటువంటి తండ్రి పాత్రను పోషించవలసినటువంటి మామే ఆ బిడ్డను ఆశించి చాలా రకాలుగా హింసించి సెక్షువల్ అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు కూడా దుర్మార్గులు ఉన్నారు. అలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడాను వీరు ఎట్టి పరిస్థితుల్లో చలించకుండా, పోనీలే మన భర్తే కదా, మన భర్త తండ్రే కదా, లేకపోతే మా అత్తే కదా, మా భర్తకి తల్లే కదా, మా భర్తకి చెల్లే కదా, మా భర్తకి అక్కే కదా, వాళ్ళ వదినే కదా అనేసి లోపల లోపలే కుంగిపోయే వాళ్ళు ఎవరంటే ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు. దీంతో పాటు ఇంకొక విషయం ఏమిటంటే తెలిసిన మీకు, జనరల్గా ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి ఆడబిడ్డలు జనరల్గానే క్యాజువల్గాను టేక్ it ఈజీగా తీసుకోవడం ఒక ఎత్తు అయితే, ఎక్కడైనా ఒక ఎంటర్టైన్మెంట్కి వెళ్ళడం, ఎంటర్టైన్మెంట్ ఏంటంటే ఒక ఫంక్షన్కి వెళ్ళడం, ఒక బీచ్కి వెళ్ళడం, ఒక సెరమోనీకి వెళ్ళడం, ఎక్కడికి వెళ్ళినా కానీ లేట్ లేట్ నైట్ షోస్కి వెళ్ళడం, రాత్రిలో పార్టీలకు వెళ్ళడం, ఇవన్నీ చేస్తుంటారు ఈ యొక్క శుక్రకర్మ రిజిస్ట్రీ. సరే వెళ్ళారు, ఫ్రెండ్ పిలిచింది, లేదా ఇంకొకరు పిలిచారు, క్లోజ్ ఫ్రెండ్ పిలిచారు, వెళ్ళారు, కొద్దిగా లేట్ అయింది, మధ్యలోనే రాలేకపోయినారు, వెంటనే ఫోన్ చేసి ఇంటికి చెప్తామన్నటువంటి ఒక ఇంకిత జ్ఞానం కూడా లేనటువంటి వారు ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి అమ్మాయిలు. అయ్యో తల్లిదండ్రులు ఏమనుకుంటారో, మా నాన్న ఏమనుకుంటారో, మా తల్లి ఏమనుకుంటుందో, మా అన్నయ్య ఏమనుకుంటారో, వాళ్ళు ఎక్కడెక్కడ ఎతుకుతున్నారో ఏమిటో తెలియదు అన్నటువంటి ఆలోచన ఉండకుండా, పర్వాలేదులే ఇంటికి లేట్ లేట్గా వెళ్తాంలే, అంటే లేట్ లేట్ నైట్లో వెళ్తాంలే, పన్నెండు ఒకటి అయిపోతూ ఉంటుంది, కానీ నేను ఇక్కడ ఉన్నాను, నాకు బస్సు దొరకలేదు, లేదా స్కూటర్ పంచర్ అయిపోయింది, లేదా వెహికల్ సరిగా మాకు అనుకూలించడం లేదని చెప్పరు. వాళ్ళు పబ్లో ఉంటారు. అంటే ఎందుకంటే ఎంటర్టైన్మెంట్లో వీళ్ళు చాలా వరకు నష్టపో, అలా ఎంటర్టైన్మెంట్కి ఇలా డ్రగ్స్ అలవాటు పడడం, అంటే షార్ట్ షార్ట్లు వేసుకోవడం, డ్రెస్లో కూడా డ్రెస్ కోడ్ వల్గర్గా ఉండడం, దాన్ని చూసినటువంటి ఎదుటి వ్యక్తి ఒక మత్తు పదార్థాలకి లోనేట చేసి వాళ్ళని సుఖాలకి దించడం, అత్యాచారాలు చేయడం, అంతా అయిన తర్వాత అయ్యో సెక్షువల్ అబ్యూస్ జరిగిందని బాధపడేవారు కూడా వీరే. బాగా గమనించండి. అంటే ఆడంబరానికి వెళ్ళి, ఎంటర్టైన్మెంట్కి వెళ్ళి ఇలాగ చాలా వరకు వాళ్ళ యొక్క శీలాన్ని కావచ్చు, వాళ్ళ మానసిక స్థితిని కానీ కోల్పోయే వాళ్ళు వీళ్ళే. అందుకని వీళ్ళని కాపాడుకోవడం ఎలా? దీనికి మించినటువంటి ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. ఈ శుక్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి అమ్మాయిలు అమ్మాయిల్ని విమర్శిస్తూ ఉంటారు. ఒక అమ్మాయిలో గ్రూప్ చేస్తే ఆ శుక్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి అమ్మాయి ఏం చేస్తుందంటే, అమ్మాయి అతనితో మాట్లాడుతుంది, ఇతనితో మాట్లాడుతుంది, ఆ పక్కింటి వానితో చూస్తూ ఉంది, ఇలా చూస్తుంది, అలా చూస్తుందని ఇతరుల యొక్క శీలాన్ని వాళ్ళు ఒక విధంగా ఎత్తి చూపించడం.
అంటే డ్యామేజ్ చేసినట్టుగా మాట్లాడడం. అది మన ఇంట్లో కూడా జరుగుతుంటుంది. ఆడబిడ్డలుగా ఉన్నటువంటి వాళ్ళు మన ఇంటికి కోడలుగా వస్తారు, లేదా మన ఇంటి నుండి ఒక ఇంటికి కోడలుగా వెళ్తారు. అలాంటప్పుడు వాళ్ళ గురించి, శీలం గురించి తప్పుగా మాట్లాడడం, ఇలాగే చేయడం వల్ల వాళ్ళ ఇంట్లో శుక్రకర్మ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఆల్రెడీ శుక్రకర్మ రిజిస్ట్రీ చేసుకున్నటువంటి వాళ్ళు, పూర్వజన్మలో ఇలాంటి తప్పిదములన్నీ చేసినటువంటి వాళ్ళే మళ్ళీ ఈ యొక్క గూట్ పక్షుల్లాగా ఆరుద్ర చిత్తాశ్రవ నక్షత్రాల్లో పుడతారు. లవ్ మ్యారేజ్ చేసుకోవడము, లవ్ అఫైర్ పెట్టుకోవడము, లవ్ ఫెయిల్యూర్ అయ్యడము, కిడ్నీలో సమస్యలు రావడము, టెక్స్టైల్ బిజినెస్ చేయడము, టైలరింగ్ చేయడము, ఎంబ్రాయిడింగ్ చేయడము, ఫ్యాషన్ డిజైన్ చేయడము, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ డిజైన్ చేయడము, సాఫ్ట్వేర్లుగా ఉండడము, సినిమా, టీవీ, కెమెరా ఇలాంటి వాటిలో పనిచేయడము, ఎంటర్టైన్మెంట్లో ఉండడము, అలాగే విజువల్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వర్క్ చేయడము, హోమ్ నీడ్స్, హోమ్ సంబంధమైనటువంటి వస్తువులు అమ్మడం, ఇలాంటి డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఎందుకు పుట్టారు, ఆ కుటుంబంలో ఎందుకు పుట్టారంటే పూర్వజన్మలో ఎక్కడైతే అమ్మాయిలు హరాస్మెంట్కు గురయ్యారో, అమ్మాయిల్ని అమ్మాయిలు హరాస్ చేయడం, ఒక ఇంటికి వచ్చినట్టు అమ్మాయిని ఆ తక్కువతనంగా మాట్లాడడం, వారికి ఉన్నటువంటి శీలం మీద నింద వేయడం, ఏదో ఒక ఏమంటారు దీన్ని పొడిచి పొడిచి మాట్లాడడం, అంటే కారం ఏమంటారు గాయం మీద కారం చల్లినట్టుగా మాట్లాడడం, ఆల్రెడీ పుండు ఉంటుంది దాని మీద కారం పొడి వేసి మాట్లాడడం, ఇలాంటివన్నీ చేసే వాళ్ళు ఎవరంటే శుక్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. మీరు మారాలి. అలా మారకపోతే నెక్స్ట్ జనరేషన్లో అది మళ్ళీ కంటిన్యూ అవుతుంది. మన తల్లిదండ్రులు ఏ విధంగానైతే మనకి ఆస్తిపాస్తులు ఉన్నంతలో ఇస్తారో అదేవిధంగా మనం తీసుకొచ్చుకున్నటువంటి కార్మిక రిజిస్ట్రీ ఏదైతే ఉంటుందో దాన్ని విషయంలో అది కూడా ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటుంది. అందుకని దానికి ఫుల్ స్టాప్ పెట్టాల. దాన్ని కమా పెట్టుకుంటా వెళ్తే మళ్ళీ వచ్చే జనరేషన్లో ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాలు, కిడ్నీ ప్రాబ్లమ్స్, యూటరస్ తీసేయడము, యూరినరీ ఇన్ఫెక్షన్ కలగడము, వివాహ జీవితము దెబ్బతినడము, ఆ ఊరకనే అందరూ ఆడబిడ్డలు ఏడుస్తూ ఉండడము, ఇట్లాంటివన్నీ కూడా ఆ కుటుంబ పరంపరలో జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ మనం గమనించాలి. అంటే నేను ఈ వీడియో ద్వారా తల్లిదండ్రులు కావచ్చు, లేదా ఏజ్ అటెంప్ట్ చేసినటువంటి అమ్మాయిలు కావచ్చు, ఒకవేళ వాళ్ళ కుటుంబ పరంపరలో రిపీటెడ్గా ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాలు కానీ వస్తూ ఉంటే చాలా జాగ్రత్త పడాలి. ఎక్కడంటే సెక్షువల్ అబ్యూస్ జరుగుతూ ఉంది, వివాహ విషయంలో సమస్యలు వాళ్ళే తెచ్చుకుంటున్నారు. వాళ్ళు ఇష్టపడి మ్యారేజ్ చేసుకోవడంలో తప్పు తప్పిదములు లేదు, కానీ తప్పిదములు తప్పిదముల మీద తప్పిదములు చేస్తున్నటువంటి వారినే వారు ఎన్నుకుంటారు. ఒక రౌడీ షీటర్ని, ఒక ఎందుకు కొరగానటువంటి అర్హత లేనటువంటి వీళ్ళు ఇంజనీరింగ్ చదివి ఉంటారు, కానీ ఒక మెకానిక్ షెడ్ పెట్టుకున్న వారితో వివాహం చేసుకోవాలనుకుంటారు. ఒక డాక్టర్ చదువుకుంటారు, మూటలు మోసే వానితో వివాహం చేసుకోవాలనుకుంటారు. ఒక లాయర్ చదివి ఉంటారు, ఎందుకు కొరగానటువంటి ఒక టీ షాప్ టీ కొట్టు పెట్టుకున్న వారితో వివాహం చేసుకోవాలంటారు. ఆ పక్కన ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, పక్కనే కనబడతారు, కానీ వీళ్ళకి వాళ్ళ ఆనరు, వాళ్ళు కనబడరు. ఎందుకు కనబడరు అంటే వీళ్ళ యొక్క దృష్టి శుక్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి అమ్మాయిలకి రెస్పాన్సిబిలిటీ లేనటువంటి ఇర్రెస్పాన్సిబుల్ ఈడియట్స్ని వీరు వివాహం చేసుకుంటున్నారు. వారికి అసలు ఉద్యోగం ఉండదు, సద్యోగం ఉండదు, ఏముండదు, ఖాళీగా ఉంటారు. కానీ వారి వైపే వారి మాటలకి లొంగిపోయి వారిని వివాహం చేసుకోవాలని ముందుకు వెళ్తుంటారు. అన్నీ అయిపోయిన తర్వాత తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు. తల్లిదండ్రులు ఏం చేస్తారు? తల్లిదండ్రులు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళకి ఏం తెలుసు ఇవన్నీ? వాళ్ళు మామూలు జ్యోతిషుడి దగ్గరికి వెళ్తారు. ఆ నక్షత్రం కుదిరింది, ఈ నక్షత్రం కుదిరింది, ఇన్ని వంశ ఇన్ని పొంతనాలు కలిగి కుదిరినాయి, వశ్య పొంతనం కలిగింది, రజ్జు పొంతనం ఉంది, నాడి పొంతనం ఉంది, మహేంద్ర పొంతనం ఉంది, దీర్ఘ పొంతనం ఉంది, ఆ పొంతనం ఈ పొంతనం అని చెప్పి చేస్తారు. చివరికి ఆడికి పోయేసి ఏడుస్తుంటుంది. కానీ ఇలా ఏడుస్తూ ఘోరమైనటువంటి అవమానాలు పొందుతున్నా కానీ ఆ బిడ్డ ఏమైనా తల్లిదండ్రులకు చెప్తుందంటే చెప్పదు. అలాగే ఈ శుక్రకర్మ రిజిస్ట్రీ పొందినటువంటి వారందరూ కూడాను జీవితంలో చాలా ఇబ్బందులు పొందుతున్నారు. అందుకు ఫైనల్గా నేనేం చెప్తానంటే, వీటన్నిటి నుండి మీరు బయటపడాలంటే దాని నుండి positive what do what not do అని అంటే ఏమిటి, డూస్ అండ్ డోంట్స్ అనేది మనమే తెలుసుకోవాలి. అందుకని మీరు మీ సహపాఠి అమ్మాయిల్ని గేలి చేయడము, ఎగతాళి చేయడము, వాళ్ళ శీలాన్ని దూషించడం చేయకూడదు. అలాగే మీరు వివాహ సమయంలో కరెక్ట్ డిసిషన్ తీసుకోవాలి. అదేవిధంగా ఎంటర్టైన్మెంట్కి లేదా డ్రెస్ కోడ్ ఇలాంటి విషయంలో చాలా జాగ్రత్తలుగా మీరు వ్యవహరించగలిగితే, పాటించగలిగితే, నియమాలను పాటించగలిగితే మీకు సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. మీరు తెలివైనటువంటి వారు, చాలా అనుకూలంగా, అలంకారంగా, చాలా అనుకూలమైనటువంటి వాతావరణంలో మీరు ఒకరిని మెప్పించే విధంగా ఉంటారు. అలాంటి వారు మీకు మీరుగా వెళ్ళి ఇలాంటి అబ్యూస్కి గురవుతున్నారంటే దానికి కారణం మీరే కదా. కాబట్టి మీ బిడ్డలు ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాలు పుట్టారా, వారికి వివాహ విషయంలో జాగ్రత్తలు తీసుకునేటప్పుడు ముందుగా ఒక డిఎన్ఏ ఆస్ట్రాలజీని కలవండి. ఎలాంటి వారితో వివాహం చేస్తే వారికి వివాహ జీవితం బాగుంటుందో చూడాలి. ఒకవేళ వాళ్ళు ప్రేమించారా, ప్రేమించుంటే అతనికి అర్హత ఉందా, అతని ఏమైనా పోషించగలడా, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏమిటి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ బిడ్డ ఇబ్బంది పడుతుందా లేదా అని ఆలోచించి ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. చిన్న వయసు నుండే ఈ ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల్లో పుట్టిన ఆడబిడ్డలు వాళ్ళ డ్రెస్ కోడ్ని కరెక్ట్గా మన సంప్రదాయము ఆచారాన్ని అనుసరించి వాళ్ళకి అలవాటు చేయండి. ఇప్పుడున్నటువంటి ఫ్యాషన్ యుగం అండి, అలాంటి డ్రెస్సులు కూడా వేసుకోకూడదా? మా కోరికలను చంపుకొని మేము డ్రెస్సులు వేసుకోవాలా? ఒళ్ళంతా కప్పుకొనేసి ఒక కర్రకి గుట్ట చుట్టినట్టుగా మేము వెళ్ళాలా అని మాత్రం అనకండి. ఎందుకంటే ముఖ్యంగా ఈ శుక్రకర్మ రిజిస్ట్ ఏం చేస్తుందంటే మనల్ని బయటికి ఎక్స్పోజ్ చేసేస్తుంది. అందువల్ల ఎదుటివారు అందరూ మంచివాళ్ళు అని అనుకోకండి, అందులో కొంతమందే మంచి వాళ్ళు ఉంటారు. కానీ చెడ్డవారి యొక్క దృష్టి పడడం వల్ల వీరి యొక్క విషయంలో చాలా వరకు మీరు డ్యామేజ్ని పొందుతున్నారని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.